కుంభరాశి వారికి శ్రమకు తగినటువంటి ఫలితం వస్తుంది. వీళ్ళు శ్రమిస్తారు. ఉదయం పది గంటల దగ్గర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడాను చక్కగా అన్ని విధాలా శ్రేయోదాయకవంతమైనటువంటి ప్రభావాలతో కష్టపడతారు. దానికి తగినటువంటి ఫలితం మాత్రం వచ్చి తీరుతుంది. అంతేకాకుండా బంధుమిత్రుల యొక్క ఆదరాభిమానాలు బాగా పెరుగుతాయి. ఇరా నాయన వచ్చావా, అసలు కనిపించట్లేదురా, నువ్వు ఎక్కువ బిజీ అయిపోయినట్టున్నావు, ఆప్యాయత అనురాగాలన్నమాట. అమ్మా ఏం చేస్తాను, ఏదో ఒకటి జరుగుతున్నాయి, చేస్తున్నాను, మరి మీ అంతా నా మనసులోనే ఉంటారు ఎప్పుడు అని ఈయన డైలాగ్ వేస్తాడు. అప్పుడు వాళ్ళు ఆనందపడిపోతారు. ఒక్కొక్కళ్ళు కళ్ళమ్మడి నీళ్లు గారుస్తారు. ఆహా ఎన్నాళ్ళైందిరా నాయన నిన్ను చూసి అని. ఆ ఆనంద సంతోషానికి ఈయన ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. ఆహా ఓహో ఓహో ఆహా అని చెప్పేసి. ఇది బంధుమిత్ర సమాగమనంలో జరిగేటువంటి విశేషవంతమైనటువంటి ప్రక్రియ. కొంతమంది ఏమో ఆనందంతో కూడినటువంటి ఆవేదనతో నవ్వుతుంటారు. వచ్చేవా అమ్మా ఎన్నాళ్ళైందిరా బాబు అని చెప్పేసి అలా చూడగానే ఆనందం అనమాట. ఇట్లాంటి లక్షణాలన్నీ కూడా ఈ రాశి వారికి ఈ నెల చాలా చక్కగా కనిపిస్తాయి. అంటే ఏంటనమాట, చాలా కాలం తర్వాత బంధుమిత్రులను కలవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది ఇక్కడ అని చెప్పేసి. అంతేకాకుండా క్రమమైనటువంటి రీతిలో చాలా చక్కటి రీతిలో వృత్తిలో కూడా ప్రోత్సాహకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కుటుంబ సుఖ సంతోషాదులు, భూగృహ ప్రయత్నాదులలో కొద్దిగా ఆచితూచి అడుగు వేయటం చాలా మంచిది. అంటే కొద్దిగా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు రాకుండా జాగ్రత్త పడాలి. ఏదో భూమిని చూడటానికి బయలుదేరినప్పుడు అదేదో గొడవల్లో ఉందిలేండి మనకెందుకులే అంటే వాళ్ళ గొడవ వాళ్ళకే మనకెందుకు అని చెప్పేసి బయలుదేరి వెళ్ళినట్లయితే అక్కడ తగాదాలు కావడానికి ఆస్కారం ఉంది. అందుచేత ఈ విషయాల్లో కొద్దిగా వెనుకంజ వేయటం చాలా మంచిది. ఈ రాశివారు తప్పనిసరిగా దత్తశరణం మమ అని చెప్పేసి ఎక్కువసార్లు అనుకోవాలి. శని యొక్క ప్రభావరీత్యా దశరథ కృత శని స్తోత్ర పఠనం చేయటం మంచిది. అమ్మవారి యొక్క సప్తశ్లోకి శ్లోకాలలో శూలేన పాహినో దేవీం పాహి ఖడ్గేన చాంబికే ఘంటాస్వనైన పాహి చాపజ్జానేస్వనైన చ అనే శ్లోకాన్ని తప్పనిసరిగా చదువుకోవాలి. వీళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు ఎరుపు తెలుపు రంగుల దుస్తులు ధరించడం, గురు శుక్ర సోమవారాలు అనుకూలంగా ఉండటం, మూడు పన్నెండు ఇరవై ఒకటి తేదీలు అనుకూలతనం ప్రసాదించడానికి రాశివారికి అనుకూలం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ యొక్క డివోషనల్ ఛానల్ ద్వారా అందిస్తూ ఉన్నటువంటి అపురూపమైనటువంటి ఈ రాశి ఫలితాలలో చెప్పిన సూత్ర ప్రాతిపదికల రీత్యా కుజస్తంభ దోషము అందరికీ ఉన్నది కాబట్టి రాసుల వారు తప్పనిసరిగా అమరావతిలో జరిగేటువంటి కార్తీక మాసంలో జరిపేటువంటి ఆ యొక్క రుద్రయాగంలో పాల్గొనటం, తగినటువంటి విధి విధానాల్ని ఆచరించడం మంచిది. దీనికి సంబంధించిన వివరాల కోసం eight zero zero eight zero zero four five nine సిక్స్కి ఫోన్ చేసి కనుక్కోండి. ఇక మీనరాశి.